మేము డైరీ పెట్టామండి, లాస్ అయిందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ లాస్ అవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎనభై వేల నుంచి తొంభై వేల నుంచి ఉన్నాయని కూడా గేదెలు పెడతా ఉంటారు వీడియోలు. అందులో ఇవి క్రాసింగ్ గేదెలు అవి ఉంటాయండి. లక్ష నలభై లక్ష యాభై వేలు గేదె కొన్నాం అనుకోండి మనం, ఆ గేదెని క్రాసింగ్ చేసినట్లయితే మనకి ఎనభై వేలు తొంభై వేలు లక్ష రూపాయల దాకా రేట్ అనేది వస్తుందండి. అదే క్రాసింగ్ చేయించకపోతే. సోదరులకి నమస్కారం. మాది అబ్బు dairyfarm అండి. రాజమండ్రి దగ్గర రామవరం మా అడ్రస్ వచ్చి, మా దగ్గర ఎప్పుడు కూడా ముప్పై నలభై గేదెలు మా డైరీలు అనేవి ఉంటాయండి. అలాగే నెంబర్ వన్ haryana గేదెలు మా దగ్గర ఉంటాయి. మరి రేట్ విషయానికి వచ్చి లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు గేదెల రేట్ అనేది ఉంటుందండి. అలాగే పాలు విషయానికి వస్తే రోజుకి పద్నాలుగు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మా దగ్గర దొరుకుతాయి. అలా ఈనేసిన గేదెని అయితే మూడు పూట్ల పాలు చూసుకొని తీసుకుని వెళ్ళచ్చు. శివుడి గేదె అయితే రొమ్ము కంపలంటికి గుడ్ల మైకి ఇరవై ఐదు రోజులు నెల రోజుల వరకు గ్యారంటీ అనేది ఉంటుందండి. మేము శివుడి శివుడి గేదె మీకు ఇచ్చినప్పుడు అది ఈనడానికి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు టైం ఉందనుకోండి, ఆ ఇరవై రోజులు ఈనిన తరం దాకా కూడా మా దగ్గర గ్యారంటీ అనేది ఉంటుంది. మరి అదేవిధంగా మా దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు అనేవి ఉంటాయి. మరి ఆంధ్రాలో కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ విషయానికి వస్తే డీజిల్ నిమిత్తం అంటే రిటర్న్ బళ్ళు ఉంటాయండి మా దగ్గర. ఆ రిటర్న్ బళ్ళకి డీజిల్ నిమిత్తం ఇచ్చినట్లయితే మేము రెండు రాష్ట్రాలు కూడా మీ దగ్గరికి పంపించడం జరుగుతుంది. అలాగే పంపించేటప్పుడు ఒక పది గేదెలు తీసుకున్న రైతు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక మనిషిని కూడా మేము అక్కడ పెట్టి ఆ లోడుతో పాటు పంపించి ఆడ దించే వరకు మేమే మనిషిని పంపిస్తామని చెప్పేసి ప్రతి రైతులకు చెప్తా ఉన్నాము. మరి అదేవిధంగా ప్రతి రైతు కూడా గేదెలు తీసుకునేటప్పుడు పూర్తిగా అవగాహన ఉన్న రైతులు అయితే రావాలండి. ఎందుకంటే అవగాహన లేకపోతే వాళ్ళు ఏదో గేదె కొనుక్కొని వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ గేదె బాగోలేదండి, పాలు తక్కువస్తుందని చెప్పి చెప్తూ ఉంటాడు. అదే రైతు అవగాహన ఉన్నప్పుడు మంచి క్వాలిటీ ఉన్న గేదె తీసుకున్నట్లయితే ఆ గేదె ఇబ్బంది లేకుండా రైతుకు ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నానండి. అదేవిధంగా నాలుగు ఐదు నెలలు పాలు తీసిన తర్వాత ప్రతి గేదెను కూడా ఖచ్చితంగా క్రాసింగ్ అని చేయించాలండి. ఎందుకంటే క్రాసింగ్ చేయించినట్లయితే రైతుకి ముప్పై నలభై వేలు సేవ్ అవుతుంది. ఈరోజు లక్ష నలభై లక్ష యాభై వేలు గేదె కొన్నాం అనుకోండి మనం, ఆ గేదెని క్రాసింగ్ చేసినట్లయితే మనకి ఎనభై వేలు తొంభై వేలు లక్ష రూపాయల దాకా రేట్ అనేది వస్తుందండి. అదే క్రాసింగ్ చేయించకపోతే నలభై యాభై వేలు వస్తుందండి. అంటే అక్కడ రైతు మార్జిన్ నలభై యాభై వేలు మధ్యలో లాస్ అవుతాడు అనమాట, శివుడు కట్టించిన దానికి కట్టించకపోయిన దానికి. అందుకని చెప్పేసి ఈనేసిన గేదెలు ఉన్నప్పుడు మన రైతులు వాటికి దానా విషయంలో కానీ లేకపోతే కాల్షియం కానీ లేకపోతే ఇటువంటివన్నీ కూడా మనం పూర్తిగా వాటిని అవగాహనతో చేసినట్లయితే ఏ గేదె కూడా పాల దిగుబడి బాగా ఎక్కువగా వస్తుందని చెప్పేసి ప్రతి రైతు చెప్తా ఉన్నాను. మా దగ్గర గ్యారెంటీ అనేది మటుకి హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఉంటుందండి. ఎలాగంటే మేము ఒక లెటర్ ఇస్తామండి అబ్బు dairyfarm ఇచ్చి లెటర్ ఇచ్చి దాని మీద సంతకం పెట్టి మా ఫోన్ నెంబర్ వేసి ఇస్తామండి.
ఎప్పుడైనా ఎటువంటి పరిస్థితుల్లో ఏ సలహాలు కావాలన్నా, ఆ గేదెలకి ఎటువంటి అయినా చిన్న చిన్న తెలిసిన తెలియని రైతులు ఎవరైనా ఉంటే సలహాలు అడిగినా కూడా మేము చెప్తూ ఉంటాం ఫోన్ చేస్తే. మరి అదేవిధంగా మా దగ్గర ఎప్పుడూ నలభై యాభై గేదెలు మా షెడ్లో ఉంటాయండి. రైతులకు ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా డైరీకి వచ్చి తీసుకోవాలి. అలాగే రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే పద్నాలుగు లీటర్ల నుంచి రోజుకి పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మా దగ్గర దొరుకుతాయండి. మరి రైతులు ఎవరికైనా డైరీలు పెట్టే రైతులు కొంతమంది మేము డైరీ పెట్టామండి లాస్ అయిందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ లాస్ అవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ డైరీ మీద అవగాహన లేకపోవడం. ఫస్ట్ అవగాహన లేనప్పుడు ఏ డైరీ అనే కాదు, ఏ వ్యాపారం చేసినా మనకు లాస్ రావడం జరుగుతుందండి. డైరీ మీద అవగాహన ఉండాలి. అవగాహన ఉంటే అక్కడ చేసినటువంటి మెయింటెనెన్స్ కానీ, ఆ గేదెలను ఎలా మనం మేత వేయాలి, ఎలా దానా పెట్టాలి, ఇవన్నీ మనం తెలిసినట్లయితే ఏ డైరీ కూడా లాస్ రాదని చెప్పేసి ప్రతి రైతుకు నేను చెప్తా ఉన్నాను. మా దగ్గర ఎప్పుడూ గేదెలు ఉంటాయండి. మీరు ఎప్పుడు వచ్చినా మేము అందుబాటులో ఉంటాం. మా నెంబర్ టైటిల్ మీద ఉంటుంది. మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం, మాది అబ్బు dairyfarm అండి. మరి మా డైరీలో లక్ష నుంచి లక్ష యాభై వేలు చెప్పడానికి కారణం ఏంటంటే నెంబర్ వన్ murra గేదెలు ఉంటాయండి మా దగ్గర. ఎందుకంటే అదే కొంతమంది వేరే డైరీ వాళ్ళు ఎనభై వేల నుంచి తొంభై వేల నుంచి ఉన్నాయని కూడా గేదెలు పెడతా ఉంటారు వీడియోలు. అది అవి క్రాసింగ్ గేదెలు అవి ఉంటాయండి. murraలో క్రాసింగ్ కూడా ఉంటుందండి. ఆ murraకి క్రాసింగ్కి మనం అవగాహన ఉంటే తెలుస్తుందండి. అవగాహన లేదనుకోండి, ఆ క్రాసింగ్ గేదె తీసుకున్నారనుకోండి పూర్తి పాలు దిగుబడి అనేది రాదు. అందుకని చెప్పేసి మీరు వచ్చి నెంబర్ వన్ murra గేదె ఏంటి, దానికి ఉన్నటువంటి అడ్డర్ కానీ, రొమ్ములు నాలుగు కూడా నాలుగు రకాల నిబ్బరంగా ఉండాలి. అలాగే బుర్ర అనేది రింగు రూపాయి రింగు ఉండాలండి. అలాంటి గేదె అయితే నెంబర్ వన్ murra గేదె. అదే క్రాసింగ్ అయినట్లయితే మీకు తెలిసిపోతుంది. ఆ తెలిసిపోయిన దానికి జాగ్రత్త చూసుకొని మీరు తీసుకోవాలని చెప్పి రైతులు చెప్తా ఉన్నానండి.
రైతులందరికీ నమస్తే అండి. ఈ వీడియో అయితే మనకి అబ్బు dairyfarm వాళ్ళు పంపించారని ముందైతే అబ్బు గారు మాట్లాడిని చూశారు కదా. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఒక నలభై నుంచి యాభై గేదెలు అయితే షెడ్లో ఉంటాయని చెప్పారు. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. రేటు విషయం వస్తే లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి వీళ్ళైతే మనకి పంపించారండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అవగాహన పెంచుకోండి. పక్కన dairyfarmలో ఒక నాలుగైదు రోజులు పని చేయండి. పని చేసిన తర్వాతనే మీరు dairyfarm అనేది స్టార్ట్ చేయండి. వర్కర్ మీద ఆధారపడితే ఎప్పుడు కూడా సక్సెస్ అనేది కాదు. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉంటాయంట. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా కూడా మీరు రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు చెక్ చేసుకోండి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. రేటు విషయం అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. టైటిల్లో నెంబర్ ఉందండి, వీడియో మీద కూడా నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పాలు చెక్ చేసుకునే టైంలో ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంటండి. వీళ్ళ షెడ్ పక్కనే రూమ్ అవుతుందని చెప్పారు. దాంట్లోనే ఉండి అయితే మీరు పాలు చెక్ చేసుకోవచ్చు. ఫుడ్ విషయాలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు.
రైతులు ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేస్తే రేట్లు అయితే తగ్గించిస్తామని కూడా అబ్బు dairyfarm వాళ్ళు అయితే మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. టైటిల్లో నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.